Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. మహానందిలో బ్రహ్మోత్సవాల ఘన ప్రారంభం. నంద్యాలలో స్ఫటికలింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పూజలు. ఓయూలో పరీక్షల వాయిదా డిమాండ్తో విద్యార్థుల ధర్నా. Tirupati corporation commissioner login I D పాస్వర్డ్లు దుర్వినియోగం. మాజీ డీజీపీ అరుణ బహుగుణను కలిసిన టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. అప్పు ప్రతి రూపాయి ప్రజల కోసమే, మంత్రి పయ్యావుల కేశవ్. నంద్యాలలో అండర్ నైన్, అండర్ సెవెన్ కేటగిరీలలో నిర్వహించిన జిల్లా స్థాయి చెస్ పోటీలు. మహానందిలో ఘనంగా శేషవాహన సేవ. అనంతపురం ప్రెస్ క్లబ్ లో ఉద్రిక్తత, టీడీపీ వైసీపీ పార్టీల మధ్య ఘర్షణ. విశాఖలో అభివృద్ధి వేగం పెరిగింది, మంత్రి నారాయణ. జైపూర్లో ఘనంగా జరిగిన ఓ పెళ్లి వేడుకలో భారీ చోరీ. శ్రీశైలంలో కన్నుల పండుగ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. ఇక డీటెయిల్స్ చూస్తే ప్రఖ్యాత శైవ క్షేత్రం మహానందిలో బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆరు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితులు కంకణధారణ చేశారు. రాత్రి స్వామి అమ్మవార్లకు రావణ వాహన సేవ నిర్వహించి అనంతరం క్షేత్ర వీధుల్లో గ్రామోత్సవం నిర్వహించారు.
గాయత్ర్యా ప్రోక్ష్య మంత్రైకాక్షరో వాసుదేవ జగత్పతే మయార్పితం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. రామేశ్వరీ మహానందేశ్వర స్వామినే నమః. గ్రామోత్సవ.
నంద్యాల పట్టణంలో ఎన్జీఓస్ కాలనీలోని స్ఫటికలింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పూజలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు యోగానంద్ తెలిపారు. తెల్లవారుజాము నంది రుద్రాభిషేకము, పంచామృత అభిషేకములు, మహామంగళహారతి కార్యక్రమంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమం అనంతరం శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం నమః శివాయ. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ అమ్మ స్ఫటికలింగేశ్వర స్వామి దేవస్థానమునందు రేపు అనగా పదహైదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఆదివారము సరియగు తేదీ ఉదయం ఐదు గంటల నుండి కూడా స్వామివార్లకు విశేష అభిషే అభిషేచనములు అర్చనములు జరుగును. అలాగే విశేషముగా స్వామివారి యొక్క స్ఫటికలింగమునకు విశేష ద్రవ్యములతో అభిషేకములు జరుగును. స్ఫటికలింగ దర్శనము కైవల్యదాయకము. స్ఫటికలింగ దర్శనము దర్శించినంత మాత్రమునే ఇహపర సౌఖ్యాలు పొందెదరు. కావున యావన్ మంది భక్తాదులెల్లరూ కూడా తప్పక స్ఫటికలింగ దర్శనము చేయండి. ఈ మహాశివరాత్రి నాడు ఆ దేవదేవుణ్ణి దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదురని మరీ మరీ తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.
ఉస్మానియా యూనివర్సిటీలో సెమిస్టర్ పరీక్షలు వాయిదా వేయాలని సైన్స్ విద్యార్థులు భారీ ఆందోళన చేపట్టారు. సిలబస్ పూర్తి కాలేదని పరీక్షలను పది రోజులు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. నిన్న అరెస్టైన విద్యార్థులు విడుదల కోరుతూ అడ్మిన్ భవనం ముందు నిరసన కొనసాగింది. పరీక్షలు వాయిదా పడే వరకు పోరాటం ఆపబోమని విద్యార్థులు స్పష్టం చేశారు.
మాకు సిలబస్ నిన్ననే అయిపోయింది. లెవెన్త్కి లాస్ట్ డేట్ ఇచ్చారు. నైన్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ అంటున్నారు. ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్లో వేరే డిపార్ట్మెంట్స్ నుంచి బీఎస్సీలో నుంచి ఎంఎస్సి నుంచి వచ్చే వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. వాళ్ళకి కొత్త టాపిక్స్ ఎట్లా అర్థమవుతాయి? నిన్నటి వరకు లాస్ట్ డేట్ చెప్పారు. నైన్టీన్ నుంచి మాకు ఎగ్జామ్స్ అంటే మేము ఏం చదువుకోవాలి? టెన్ డేస్ ఉన్నాయి. ఆ టెన్ డేస్లో మేము ఎంత సిలబస్ కవర్ చేయాలి? ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్కి సిలబసే కవర్ చేయలేదు. మేము బీసీ డిపార్ట్మెంట్ బీసీ దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే మమ్మల్ని క్వశ్చనింగ్ చేస్తున్నారు. I mean discipline లేదని, మాది బ్యాడ్ మేనర్స్ అని అంటున్నారు. మేము రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, జస్ట్ ఒక టెన్ డేస్ ఇవ్వండి మాకు టైం చదువుకోవడానికి. మా ఫ్యూచర్స్ అన్ని మా మా సర్టిఫికెట్లలోనే ఉన్నాయి. ఆ సర్టిఫికెట్ కావాలంటే మేము చదవాలి. ఫస్ట్ చదవాలంటే ముందు మాకు టైం కావాలి కదా. ఒక టెన్ డేస్ అడుగుతున్నాం. నైన్టీన్త్కి డేట్ ఇచ్చారు ఎగ్జామ్ డేట్. మార్చ్ ఫస్ట్ వీక్లో పెట్టండి అంటున్నాం కదా. మాకు ఎక్కువ డేస్ వద్దు, జస్ట్ ఒక టెన్ డేస్ మాకు టైం ఇవ్వండి చాలు. అదే మా రిక్వెస్ట్.
తిరుపతి నగర కార్పొరేషన్ కమిషనర్ లాగిన్ ఐడి పాస్వర్డ్లు దుర్వినియోగం చేసి అన్రిజిస్టర్డ్ స్థలాల్లో యజమానుల పేర్లు మార్పు చేసిన ఘటన బయటపడింది. అరవై తొమ్మిది మురికివాడల నూట తొంభై అసెస్సీల పేర్లు మార్చినట్లు అధికారులు గుర్తించారు. ఈ వ్యవహారంపై సిట్ విచారణ చేపట్టాలని సిపిఐ డిమాండ్ చేసింది.
నంద్యాల పట్టణంలోని are and B అతిథి గృహానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర మాజీ డీజీపీ విశ్రాంత ఐపీఎస్ అధికారిని శ్రీమతి అరుణ బహుగుణను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్ మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం అందజేసి నంద్యాలకు స్వాగతం పలికారు. ఉన్నతాధికారిగా ఆమె అందించిన సేవలను ఈ సందర్భంగా ఫయాజ్ గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి రూపాయి అప్పు ఉత్పాదక వ్యయాలకే వినియోగిస్తున్నామని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఆ నిధులు రైతులు, మహిళలు, విద్యార్థులు, వృద్ధుల సంక్షేమానికి చేరుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు మిగిల్చి వెళ్లిందని ఆయన విమర్శించారు.
తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని అప్పు మిగిల్చి వెళ్ళింది మీ ప్రభుత్వమే. మీరు చేసినటువంటి అప్పులు తీర్చడానికి మేము మళ్ళీ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి తలెత్తింది. కానీ ఈరోజు మేము అప్పుగా తెస్తున్న ప్రతి రూపాయి ఉత్పాదకత వ్యయంలోకే వెళ్తోంది. అది రైతులు, మహిళలు, విద్యార్థులు, వృద్ధుల చేతుల్లోకి వెళ్తోంది. గత ప్రభుత్వ నిర్వాకాల వల్ల సకాలంలో జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితి నుండి ఇప్పుడు మా ప్రభుత్వం సమర్థ పాలనా విధానాలతో ఆర్థిక సుస్థిరత దిశగా అడుగులు వేస్తోంది. ఖర్చులు తగ్గించుకొని, వనరులు పెంచుకొని ఆర్థిక స్థిరత్వం దిశగా ప్రయాణం చేస్తోంది. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ఆకాంక్షల సాకారం దిశగా నడిపిస్తుంది.
నంద్యాల జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఆర్జీఎస్ అకాడమీలో ఏడు సంవత్సరాల లోపు, తొమ్మిది సంవత్సరాల లోపు క్రీడాకారులకు జిల్లా స్థాయి ఎంపిక పోటీలు నిర్వహించారు. విజేతలకు జిల్లా చెస్ సంఘం అధ్యక్షుడు డాక్టర్ జి రవికృష్ణ, ప్రధాన కార్యదర్శి రామసుబ్బారెడ్డి ట్రోఫీలు, పతకాలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ విజేతలు రాష్ట్ర స్థాయి పోటీల్లో జిల్లా జట్టు తరపున పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు.
నంద్యాల జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్ఆర్జీ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో వారి యొక్క ఆవరణలో జిల్లా స్థాయి under ninety, under nine, under seven తొమ్మిది సంవత్సరాలు ఏడు సంవత్సరాల లోపు చిన్నారులకి చెస్ పోటీలు జిల్లా స్థాయిలో నిర్వహించడం జరిగింది. దీంట్లో విజేతలుగా అండర్ సెవెన్ లో, అండర్ నైన్ లో గెలిచిన వాళ్ళు రాష్ట్ర స్థాయి పోటీల్లో నంద్యాల జిల్లా తరఫున పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శాప్ ఆధ్వర్యంలో వివిధ క్రీడల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో పాల్గొనదలిచిన వారు వెబ్సైట్ శాప్ వెబ్సైట్ లో పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదు. చెస్ లో కూడా అదేవిధంగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ గేమ్స్ అన్ని కూడా శాప్ ఆధ్వర్యంలో శాప్ ఆధ్వర్యంలో ఉన్న స్టేడియంలో జరుగుతాయి కాబట్టి వివిధ క్రీడల్లో ఈ శాప్ పోటీలు జరుగుతున్నాయి కాబట్టి క్రీడాకారులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నంద్యాల జిల్లాలోని మహానందీశ్వర క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శేషవాహన సేవ ఘనంగా నిర్వహించారు. దేవస్థానం ఈవో ఎన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతపురం ప్రెస్ క్లబ్ లో ఆర్డీటీకి విదేశ నిధులు ఆగిపోవడంపై సిపిఐ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యం వల్లే నిధులు ఆగిపోయాయని వైసీపీ నేత రమేష్ గౌడ్ ఆరోపించారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన టీడీపీ నేతలు ప్రసంగాన్ని అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం, మేము ప్రశ్నించడం తప్ప ప్రశ్నించడం తప్ప ప్రశ్నించడం తప్ప అడగడం తప్ప అడగడం తప్ప.
ఇక్కడ ఎక్కడ మాట్లాడారు రాజకీయాలు? ఇక్కడ రాజకీయాలు ఎక్కడ మాట్లాడారు?
విశాఖపట్నం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ నారాయణ తెలిపారు. విశాఖకు చెందిన ఓ వెంచర్ బ్రోచర్ ను ఆయన అమరావతిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తో కలిసి ఆవిష్కరించారు. నగర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు.
యొక్క వెంచర్ని ఈరోజు యాక్చువల్గా ప్రారంభించడం జరిగింది. ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఎకరాల్లో అచ్యుతాపురం మండలంలో జీపీ అగ్రహారం దగ్గర ఏర్పాటు చేయబడింది. ఈరోజు ఈ రాష్ట్రంలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క అనుభవంతో, వారి యొక్క గుడ్ will తో విశాఖపట్నానికి అనేక కంపెనీలు, దానికి తగ్గట్టుగా హౌసింగ్ డెవలప్మెంట్ కూడా కావాలి. అందుకని ఈరోజు మున్సిపల్ శాఖలో ఈరోజు టౌన్ ప్లానింగ్ దాంట్లో అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ప్రజలకు సులభతరంగా ఉండాలి, ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా నివసించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. Hundred percent clean title, spot registration అని, అదేవిధంగా forty feet black top road వేశారని, అదేవిధంగా electricity, water supply, drainage facilities పూర్తిగా కల్పించామని చెప్పారు. పార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదే విత్ కాంపౌండ్ వాల్, రెవెన్యూ plantation, ఇవన్నీ చక్కగా చేసి ఈరోజు ఈ యొక్క సేల్స్ కి వచ్చారు వాళ్ళు. వారిని ఒకసారి మరొకసారి నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, పదేళ్లలో సొంత ఇల్లు ఉండాలా అనే యొక్క దిశానిర్దేశం ఎవరైతే ఉండారో కంపెనీ ఇండస్ట్రీస్ కానీ వీళ్ళు కానీ ముందుకు రావాలి, చేయాలి. వారికి ప్రభుత్వం తరపున అన్ని సదుపాయాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంప్ చేస్తామని తెలియజేస్తూ.
జైపూర్ లో ఘనంగా జరిగిన ఓ పెళ్లి వేడుకలో భారీ చోరీ చోటు చేసుకుంది. వేదికపై నూతన దంపతులను బంధువులు ఆశీర్వదిస్తున్న సమయంలో ఓ దుండగుడు వెనక నుంచి వచ్చి పెళ్లి కూతురు పక్కన ఉన్న బ్యాగ్ ను అపహరించాడు. ఆ బ్యాగ్ లో సుమారు నాలుగు లక్షల విలువైన బంగారు ఆభరణాలు ఉన్నట్లు బంధువులు తెలిపారు. ఘటన దృశ్యాలు కెమెరాలో నమోదయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దుండగుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. పుష్ప పల్లకిపై మల్లన్న భక్తులకు కనువిందు చేశారు. శివనామ స్మరణతో శ్రీగిరి మార్మోగింది. ఆది దంపతులు పుష్ప పల్లకిపై విహరించి భక్తులను ఆశీర్వదించారు.
జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఓం హిరణ్యామః. గంగా పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః. దివ్య ధూపమాగ్రాప ఏతావంతో వై దేవానాం.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.